రెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అమ్మా.
ఎస్ వెంకటేశ్వర రెడ్డి గారు, క్లియర్గా కనిపిస్తుంది ఇప్పుడు ఏదైతే అటు హైకోర్టు కూడా మొట్టికాయలు వేస్తుంది ycp కి సంబంధించి నేతలు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, అరెస్టులు జరుగుతున్నాయి. అటు శ్రీరెడ్డి కానివ్వండి, రామ్ గోపాల్ వర్మ మద్దతు తెలిపిన వారందరూ కూడా ఒక్కొక్కరిగా అరెస్టులు అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది, నోటీసులు వెళ్తున్నాయి. ఈ ఓవరాల్ ఎపిసోడ్ పైన అటు ycp ఏమంటుంది?
ముందుగా ప్యానల్లోని పెద్దలకి, రాష్ట్ర ప్రజలకు, inews వీక్షకులకు మీకు శుభోదయం. ఇక్కడ ఈ ప్రభుత్వం ముఖ్యంగా ఇచ్చిన హామీలు నెరవేర్చలేక, చెప్పిన అబద్ధాలు చెప్పకుండా ఆడుతూ వాటన్నిటినీ కవర్ చేయటం కోసం ఈ ఐదు నెలల కాలంలో రోజుకొక ఇష్యూ లేవనెత్తి ప్రతి అంశానికి వాళ్ళు చేయలేని, వాళ్ళు అసమర్థతగా వాళ్ళు చేయలేని పనులన్నిటికీ Jaganmohan Reddy, Y S R C P, Y S social media కారణాలుగా, భూతాలుగా చూపిస్తూ ఆ అబద్ధాలని కవర్ చేసుకోవడం కోసం మాత్రమే ఇలాంటి చర్యలు చేపడుతున్నారు. ఈ చర్యలు ఈ చర్యల వల్ల భయభ్రాంతులకు గురి చేసి మళ్ళీ సామాన్య ప్రజలు ఎవరు ప్రశ్నించకుండా ఉండడం కోసం ఇవి హైలైట్ చేస్తున్నారు తప్పితే ఇందులో ఎవ్వరు భయపడరు. సామాజిక మాధ్యమాలు సామాజిక మాధ్యమాల్లో ఇవాళ సోషల్ మీడియాలో ఇండివిజువలైజ్ అయిపోయిన ఎవరు భయపడే పరిస్థితిలో లేరు. నిజం చెప్పడం తప్పని వాళ్ళు అనుకుంటే అది వాళ్ళ విఘ్నతకే వదిలేస్తున్నాం. ఇక సోషల్ మీడియాలో ఏకపక్షంగా నిజంగా పెద్దలు అన్నట్టు నిజంగా వాళ్ళు చర్యలు తీసుకునే పద్ధతి సమాజానికి మేలు చేసే పద్ధతి ఆ ఉంటే అందరినీ అరెస్ట్ చేయాలి. అబద్ధాలు మాట్లాడిన లోకేష్ బాబు గారు ఆ social media website, Telugu Desam party official website ఒకసారి పరిగణలోకి తీసుకోండి. గత ఐదేళ్లుగా గత ఐదేళ్లుగా తెలుగుదేశం పార్టీ అఫీషియల్ వెబ్సైట్ ని ముందు అన్ని విషయాలను పరిగణలోకి తీసుకొని ముందు ఆ పోస్టులు పెట్టిన వాళ్ళని ఇన్వెస్టిగేట్ చేయాలి. ఇన్వెస్టిగేట్ చేసి తప్పులు మాట్లాడిన వాళ్ళని, బూతులు మాట్లాడిన వాళ్ళని అరెస్ట్ చేయాలి. అలా మాట్లాడుకొస్తే లోకేష్ బాబు గారు ఎన్ని బూతులు మాట్లాడారు? గుడ్డలు ఎడదీసి పరిగెత్తిచ్చి కొడతాను, ఉచ్చ పోపిస్తాను అని చెప్పేసి ఆయన మాట్లాడిన మాటలు ఇప్పటికీ ఆన్ రికార్డు. అట్లనే చంద్రబాబు నాయుడు గారు నీ తల్లి మొగుడుదా, నీ తల్లి మొగుడుదా ఇదని చెప్పేసి ఆయన మాట్లాడి మీ సంగతి తేలుస్తాం అని చెప్పేసి అనేక రకాల బూతులు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. ఇక పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ గారు చెప్పుతో కొడతా నా కొడకల్లారా, రండిరా చూసుకుందాం అని చెప్పేసి ఆయన బూతులు మాట్లాడారు. ఇవన్నీ ఇవన్నీ ఇవాళ సోషల్ మీడియాలో ఒక ఒక సామాజిక ఒక సామాజిక మాధ్యమాల్లో, కొన్ని మాధ్యమాల్లో వత్తాసు పలికే మాధ్యమాల్లో ఆ వీడియోలు ఉండకపోవచ్చు, కానీ ప్రజలందరూ ఇవి చూసినవే. ఆ వీడియోలన్నీ సేవ్ చేసి పెట్టుకొని ఉన్నారు, సేవ్ చేసుకొని పెట్టుకున్నారు.
అవునండి,
మరి చర్యలు చర్యలు వాళ్ళ మీద తీసుకునే చట్టాలు లేవా?
ఎస్ క్లియర్గా ఎస్ వాళ్ళపైన చట్టం ఇప్పుడు ప్రజలంతా చూస్తున్నారు, క్లియర్గా కనిపిస్తుందండి వెంకటేశ్వర రెడ్డి గారు.
చట్టాలు వాళ్ళకి వర్తించవా?
కానీ ఇప్పుడు పరిస్థితి అంతా చూస్తే కేవలం ycp చుట్టే ఉచ్చు బిగుసుకుంటుంది.
వాళ్ళకి చట్టాలు వర్తించవా?
అటు మరోపక్క అటు మాజీ సీఎం జగన్ కూడా గతంలో చాలా వ్యాఖ్యలు చేశారు.
ఏమి వాళ్ళు అనుకుంటున్నారు?
అటు పవన్ కళ్యాణ్ పైన మాట్లాడడం జరిగింది, చంద్రబాబు గురించి మాట్లాడడం జరిగింది.
పవన్ కళ్యాణ్ గారే మాట్లాడిన విషయాలు చెప్తున్నాను నేను. అమ్మా, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే ఆయనే మాట్లాడిన విషయాలు చెప్తున్నాను నేను ఇక్కడ.
అవును కరెక్టే, కానీ జగన్ మాట్లాడిన జగన్ మాట్లాడిన మాటల్ని ఏమంటారు? జగన్ మాట్లాడిన మాటల్ని ఏమంటారు?
చంద్రబాబు నాయుడు గారే మాట్లాడిన విషయాలు చెప్తున్నాను నేను ఇక్కడ.
ఎస్ అంటే ఇప్పుడు ఓకే, మీరు ఏదైతే ప్రత్యర్థి పార్టీలకు సంబంధించి మాట్లాడుతున్నారు ఫైన్, కానీ మీ పార్టీ నేతనే మాట్లాడిన మాటల గురించి మీరేమంటారు?
ఇప్పుడు సామాన్యులు సోషల్ మీడియాలో కార్యకర్తలు ఏ తప్పు ఎవరు చేసినా తప్పే, నేరం ఎవరు చేసినా నేరమే.
ఏమనడానికి
సో ఆ నేరం ఇప్పుడు ఆ నేరం గతంలో మరి మాజీ సీఎం జగన్ చేశారు కాబట్టి ఇప్పుడు ఆయన చుట్టూ కూడా ఉచ్చు బిగుసుకుంటుంది.
చట్టాలు ఒకరికి చుట్టాలుగా
ఇప్పుడు ఆయన కూడా నోటీసులు వెళ్తాయా ఈ అంశం పైన?
అమ్మా, ఈ ఈ మీరేసే క్వశ్చన్లన్నీ తెలుగుదేశం వాళ్ళు తరపున ఉన్నారు, కూటమి తరపున వాళ్ళు వేస్తారు. యాజ్ ఏ హోస్ట్ గా you are a referee.
మీరేమనుకుంటున్నారు? మీరు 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 అనుకుంటున్నారా ఖచ్చితంగా మాకు కూడా ఇది ఇప్పుడు ఇది వస్తుంది అని మీరు ఫీల్ అవుతున్నారా?
అమ్మ తల్లి తల్లి నాకు చెప్పండి, you are a referee.
Okay
అమ్మ, you are a referee. Referee referee లాగా ఉండి ఎవరికి ఇచ్చిన సమయాన్ని వాళ్ళకి ఇచ్చి మాట్లాడిస్తే సరిపోద్ది.
ఓకే, కానీ మీరు మాత్రం మీ అభిప్రాయం చెప్పరు.
నేను మాట్లాడుతుంటే నాకున్న సమయంలో మీరు ఎప్పటికప్పుడు నా వాయిస్ వినపడకుండా ఇంటరప్ట్ అయితే అందుకు మమ్మల్ని పిలవడం ఎందుకు
సో మేబీ ఇలా వస్తుంది అనేది ఒక ఊహాగానం అయితే లేదంటారు. ఓకే ఓకే అండి, సార్ ఫైన్.
అమ్మా?
మీరు ఏ రకంగా ఆలోచిస్తున్నారో క్లియర్గా అర్థమవుతుంది. ఎస్ అంటే జస్ట్ ఇది ఒక ఆన్సర్ మాత్రమే, ఇట్స్ మిమ్మల్ని ఏదో టార్గెట్ చేస్తున్నామని మీరు అనుకుంటున్నారు, బట్ అదేం కాదు. ఓకే అండి, నేను మళ్ళీ మీ దగ్గరకు వస్తాను. ఎస్ రఫీ గారు గుడ్ మార్నింగ్ అండి.
మరి మా వాయిస్ మాకు ఇచ్చిన సమయంలో మా వాయిస్ ఎందుకు వినపడనివ్వట్లేదు? మీరు వినపడనివ్వాలి కదా.
నేను అడుగుతున్న క్వశ్చన్కి మీరు ఆన్సర్ చేయలేదండి. మీరు నేను మిమ్మల్ని అడుగుతున్నాను, పక్క వాళ్ళని కాదు. మీరు ఆన్సర్ చేయొచ్చు.
అంటే క్వశ్చన్, ఆ క్వశ్చన్లు మాకే మాకే వేస్తారా, అందరికి వేయరా?
వేస్తామండి, టైం ఇప్పుడే స్టార్ట్ అయింది కదా, ఇంకో వారికి వెళ్తాము.
ఇప్పుడు ప్యానల్ గమనిస్తున్నాం, ప్యానల్ గమనిస్తున్నాం. ఈ ప్యానల్లో తెలుగుదేశం మాట్లాడే వాళ్ళు మాట్లాడినప్పుడు మీ దగ్గర క్వశ్చన్స్ ఉండవు, జనసేన మాట్లాడే వాళ్ళు మాట్లాడేటప్పుడు మీ దగ్గర క్వశ్చన్స్ ఉండవు, మళ్ళీ అట్లనే బీజేపీ వాళ్ళు మాట్లాడేటప్పుడు మీ దగ్గర క్వశ్చన్స్ ఉండవు.
మీరు
ఒక్క ycp వాళ్ళు మాట్లాడేటప్పుడే మీ దగ్గర క్వశ్చన్స్, రిటర్న్ క్వశ్చన్స్ ఉంటాయి. ఎందుకంటే ఈ టైంలో మేము మాట్లాడే మాటలు ఎక్కడ ప్రభుత్వం ప్రభుత్వం యొక్క తప్పులు బయటపడతాయి అని.
ఓకే
ఏ ఒక్కటి కాదమ్మా, పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఉందన్నారు గారు, పది లక్షల కోట్ల అప్పు ఉందన్నారు.
ఓకే ఓకే అండి.
అట్లనే నిన్న బడ్జెట్ లో తీరా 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 అదే
సో చూడండి, ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి డిబేట్, ఎవరు ఎవరిని అడుగుతారు, మేము ఏ పార్టీకి సపోర్ట్ కాదు. మీరు వెయిట్ చేసి లాస్ట్లో ఈ పాయింట్స్ అంటే బాగుండేది, మీరు ముందే తొందరపడుతున్నారు, దయచేసి వెయిట్ చేయండి. ఎస్ ఇంకో పార్టీకి వెళ్తాము. ఎస్ నెక్స్ట్ రఫీ గారు గుడ్ మార్నింగ్ అండి.
నా నాకు ఇచ్చిన సమయం అయిపోయింది, అంతేనా మీరు చెప్పేది?
ఎస్ నేను మళ్ళీ మీ దగ్గరకు వస్తానండి, నేను మళ్ళీ మీ దగ్గరకు వస్తాను, ఇక్కడ మీ దగ్గరకు వస్తాను. ఎస్ రఫీ గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning.
Yes Rafi గారు, మనకి ఇక్కడ క్లియర్ గా కనిపిస్తుంది సోషల్ మీడియా వేదికగా ఏదైతే అసభ్యకర పోస్టులు పెట్టడం కానివ్వండి, ఇవన్నీ ఏవైతే జరిగాయో దానిపైన మీరు ఉక్కుపాదం మోపుతున్నారు, ముందడుగు వేశారు. కానీ ఇదంతా క్లియర్ గా కనిపిస్తుంది ఏకపక్ష ధోరణిగా కేవలం ycp వాళ్ళనే టార్గెట్ చేస్తున్నట్టుగా అంటారు. అంటే ఇప్పుడు ఒక వేలైతే చూపిస్తే మిగిలిన వేలు మిమ్మల్ని కూడా చూపిస్తాయి కదా, ఆ పరిస్థితి కనిపిస్తుంది. సోషల్ మీడియా అంటే ఒక స్వేచ్ఛ, అందరికీ ఫ్రీడమ్ ఉంటుంది, అందరు తమ భావాల్ని వ్యక్తపరుస్తారు. కానీ